హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూలో మరి భూమికి తను అనుకున్నట్టుగా కృష్ణప్రసాద్ ఎవరో తెలిసిపోయిందా? రాజమండ్రి టు హైదరాబాద్ లిస్ట్ చేతికి వచ్చిందా? ఫోన్ చేశారా? అసలు ఏం జరిగింది? మరి ఇంకా భూమికి తన గతంలో ఏం జరిగిందో కృష్ణప్రసాద్ ద్వారా మొత్తం తెలుసుకోనుందా? తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మనం ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమి మరి అపూర్వ ఫోన్ చేసి రమ్మంటుంది కదా, అక్కడికి వెళ్ళాలని చెప్పి బయలుదేరుతుంది. అప్పుడు అక్కడ ఉన్న శారద, ఎక్కడికి వెళ్తున్నావు భూమి అని చెప్పేసి అంటుంది. ఏం లేదు, నాకు నా వాళ్ళ కోసం వెతుకుతున్నానని చెప్పాను కదండి, ఎవరో కొంచెం అడ్రస్ తెలుసట, వాళ్ళని కలవడానికి వెళ్తున్నాను, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి అంటుంది. నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు భూమి అని చెప్పేసి శారద అంటుంది. ఇంకా అక్కడి నుంచి వస్తున్న సమయంలో మళ్ళా ఫోన్ ఒకటి రింగ్ అవుతూ ఉంటుంది. వెళ్ళి మాట్లాడడానికి వెళ్ళంగానే ఆ ఫోన్ కాల్ ఎవరిది అంటే ట్రావెల్ ఏజెంట్ది. చెప్పండి అనగానే, అదేనమ్మా యాభై వేలు తీసుకొస్తానని చెప్పి ఇంతవరకు రాలేదు, ఆ లిస్టు ఇమ్మంటావా వెనక్కి పంపించేయమంటావా? ఎందుకంటే నేను అవి వాటికి చాలా ఖర్చు చేశాను కదా, నువ్వు ఇస్తాను అంటే ఆ లిస్టు ఉంచుతా, లేదంటే పై ఆఫీసర్లకి పంపించేస్తా, అన్ని రోజులు నా దగ్గర పెట్టుకోకూడదు. అయ్యో అలా ఏం చేయకండి, నేను తెచ్చిస్తాను, డబ్బుల కోసమే నేను కొంచెం కష్టపడుతున్నాను, డబ్బులు వచ్చాక ఖచ్చితంగా వస్తాను, దయచేసి ఉన్న ఒక్క ఆధారం అండి, ఆ ఆధారాన్ని నాకు ఇవ్వండి అని చెప్పేసి అంటుంది. లేదమ్మా అన్ని రోజులు పెట్టుకోవడానికి లేదు అని చెప్పనంగానే, ఇంకొక రోజు ఆగండి, దయచేసి నేను డబ్బులు తీసుకునే వస్తాను. అని డబ్బులు ఎలా వస్తాయమ్మా నీకు, ఆ రోజే ఉండవని చెప్పా అన్నావు కదా, ఏదో రకంగా నేను తీసుకొస్తాను అంటున్నాను కదండి, నా మాట వినండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తుంది. సరే అని చెప్పేసి, సరే సాయంత్రానికల్లా తీసుకొస్తావా, ఈ ఒక్కరోజు సాయంత్రం వరకు ఆగుతాను, లేదంటే రేపు మార్నింగ్ కల్లా లిస్ట్ వెళ్ళిపోతుంది అనగానే తెస్తానన్నట్టుగా ఒప్పుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి అపూర్వ ఎలాగైనా సరే దాని భర్తం పట్టాల్సిందే. అసలు అదంతగా ఎలా ఎందుకు తెగించింది, హాస్పిటల్లో నాకు మత్తు మందు ఎందుకు ఇవ్వాలనుకుంది, అసలు హాస్పిటల్కి దానికి నాకు ఆ శారదకి సంబంధం ఏంటి? వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను శారద వాళ్ళ కుటుంబం మీద చాలా ప్రేమగా ఉంటుంది, ఆ కుటుంబానికి ఈ అమ్మాయికి సంబంధం ఏంటి తెలుసుకోవాలి. ఎలాగో వచ్చిద్దిగా, వచ్చినప్పుడే అడిగి తెలుసుకుంటాను అసలు వాళ్ళకి ఇది ఎలా పరిచయం అయిందని చెప్పి అని అనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా చెర్రీ లే ఆఫీస్లో నుంచి మరి హాట్ మిర్చి ఇవ్వంగానే మండిపోతూ ఇబ్బంది పడంగానే, లేదన్నయ్య నేను నిన్ను ఒంటరిగా వదిలేయటం నాకు ఇష్టం లేదు, నువ్వు నా ప్రాణానివి, అలా అని చెప్పి నువ్వు పెళ్ళికి వచ్చినా రాకపోయినా ఎప్పటికీ నీకునే గౌరవం నీకుంటుంది. కానీ అందరితో కలిసిపోవడమే ముఖ్యం కదన్నయ్య, ఇలా ఒంటరిగా ఫీల్ అవుతూ నీలో నువ్వు బాధపడుతూ అనగానే, లేదురా చెర్రీ, నన్ను అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను, ఇదిగో ఈ స్వీట్ తిను, కారం మంటపోతుంది. నిజంగా నీలో ఒక్కొక్కసారి బగబగలాడే అగ్ని కనిపిస్తుంది అన్నయ్య, అప్పుడు చూస్తే భయమేస్తుంది. ఆ తర్వాత నీలో ఉన్న మంచితనానికి జీవితాంతం రుణపడిపోవాలనిపిస్తుంది. అంత మంచోడివి, నీకు రెండు ఆ కోపాన్ని తగ్గించుకుంటే నువ్వు చాలా మంచోడివి అన్నయ్య, నిన్ను మించిన వాళ్ళు ఎవరూ లేరు అని చెప్పేసి అంటాడు. ఏం లేదురా చెర్రీ, నువ్వు మాత్రం నీ స్థానం ఎప్పుడు నా గుండెల్లో ఉంటుంది. కానీ ఆ కుటుంబం కోసం పెద్దవాళ్ళు ఎలా ఉన్నా మనకెందుకు, మన అభిమానంగా ప్రేమగా ఉందాం, నువ్వు నాకు తమ్ముడివే, రారా అని చెప్పేసి అంటాడు. ఇంక వెంటనే ఇద్దరు హగ్ చేసుకుంటారు. కన్నీళ్ళు పెట్టుకుంటాడు చెర్రీ. ఎప్పుడుకీ బాధపడకురా, నీకు నేను తోడుగా ఉంటాను అని చెప్పేసి అనంగానే, ఇంత ప్రేమకు చూస్తున్నావు కదన్నయ్య, పెళ్ళికి వస్తే తప్పేంటి, అందరం సంతోషిస్తాం కదా, ఈ పెళ్లితోనైనా ఒకటవుతాం కదా అని చెప్పి అంటాడు. అదంతా తర్వాత లేరా, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు, రా కూర్చుని భోంచేద్దాం అని చెప్పేసి అంటాడు. ఇంకా చెర్రీ కూడా వెళ్ళి కూర్చుంటాడు. వీళ్ళిద్దరు ఇంకా జోకులు వేసుకుంటూ మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా భూమి అక్కడికి వెళ్ళిన తర్వాత అపూర్వ రగిలిపోతూ ఉంటుంది. అమ్మయ్య వచ్చింది, దీనికి నాలుగు తగిలిస్తే గాని బుద్ధి రాదు, లేకపోతే ఇంటికొచ్చి అవమానపరిచి అక్కడ హాస్పిటల్లో మత్తు ఇంజెక్షన్ ఇస్తుందా, దీనికి ఎంత ధైర్యం అని చెప్పేసి రా రా నీకోసం ఎదురు చూస్తున్నాను అని చెప్పి అనగానే చేతులెత్తి దండం పెడుతూ ఉంటుంది మరి భూమి. ఇదేంటి, ఇదేదో నా మీద విరుచుకుపడుతుందని చెప్పి పిలిచాను, దీని ప్రవర్తన చూస్తుంటే మొత్తం ఏదో మారిపోయినట్టు అనిపిస్తుంది అని చెప్పేసి చూస్తూ ఉంటుంది. ఏమండి తప్పుకోండి అని చెప్పేసి అంటుంది. నన్నేనా అనగానే మిమ్మల్నే, నేను దండం పెట్టేది మీకు కాదు, ఆ కనిపించే ఫోటోకి. ఆవిడ చాలా పెద్ద కళాకారిణి, కళకి ఎప్పటికీ చనిపోయినా కూడా గుర్తింపు ఉంటుంది అని చెప్పేసి మాట్లాడుతుంది. అంటే ఫోటోకున్న విలువ నాకుండదా, ఎలా వస్తుంది? డబ్బుకి విలువ ఉండదు, కళకి ఎప్పుడూ విలువే ఉంటుంది. చనిపోయినా వాళ్ళ మనసుల్లో బతుకుతూ ఉంటారు. డబ్బున్న వాళ్ళు డబ్బు కోసం తహతహలాడేవాళ్ళు బతుకున్నా చచ్చిపోయిన వాళ్ళతో సమానం. ఏయ్, ఎక్కడ నేర్చుకున్నావే ఈ మాటలు? పెద్ద చిన్న గౌరవం లేదా? ఎందుకు పిలిచానో కూడా అవసరం లేదా? నీ పరంగా నువ్వు మాట్లాడేస్తూ ఉంటావా? మీకు గౌరవం ఇచ్చేదేంటి? అసలు మీరు గౌరవానికే చాలా పెద్ద దూరంగా ఉన్న వ్యక్తి. మీ జీవితం మీరు చూసుకోరు, ఎదుటోళ్ళ జీవితాలతో ఆడుకుంటారు. అలాంటి వాళ్ళకి నేను గౌరవం ఇవ్వను, ఇవ్వాలన్న అవసరం కూడా నాకు లేదు. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? నేను ఎదుటి వాళ్ళ జీవితాలతో ఆడుకోవటం ఏంటి? నేనేం చేశాను నీకు? నీకేమైనా నేనేమైనా అన్యాయం చేశానా అని చెప్పి అడుగుతుంది. అన్యాయం చేశారో లేదో మిమ్మల్ని మీ ఆత్మాభిమానాన్ని అడుక్కుంటే తెలుస్తుంది. మీకోసం ఎవరు బాధపడుతున్నారో, ఏ కుటుంబం అనాథలుగా మిగిలిపోయిందో మిమ్మల్ని ప్రశ్నించుకోండి, మీకు అర్థమవుతుంది. అమ్మో అమ్మో, ఏం మాట్లాడుతుంది అసలు దీన్ని అని చెయ్యి ఎత్తి కొట్టబోతుంది అపూర్వ. ఇంకా వెంటనే అక్కడికి వస్తారు శరత్చంద్ర గారు. వచ్చి చేయి పెట్టి ఆపేస్తారు. ఏంటి అపూర్వ, ఏం చేస్తున్నావు? ఇది చిన్నవాళ్ళని డీల్ చేసే అంశం ఇలాగే ఉంటుందా? ఆ అమ్మాయిని ఎందుకు పిలిచావు? పిలిచినందుకు ఎందుకు కొట్టబోతున్నావు? అసలు ఏంటి నీ ఉద్దేశం అని చెప్పేసి కోప్పడతాడు. ఇంకా శరత్చంద్ర గారిని చూసిన తర్వాత సైలెంట్ అయిపోతుంది అపూర్వ. ఇంకా ఏం మాట్లాడకుండా చూస్తూ ఉంటుంది. ఇటు రామ్మ అని చెప్పి చేయి పట్టుకుని తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెడతాడు. అసలు ఆ విషయాన్ని చూసిన మరి ఇటువైపు మీరా, అటువైపు అపూర్వ షాక్ అయిపోతారు. అసలు ఈ అమ్మాయిని ఇంత బాగా చూస్తున్నారేంటి అన్నయ్య, అసలు ఈ అమ్మాయికి ఇంటికి సంబంధం ఏంటి అని చెప్పి అలా చూస్తూ ఉంటే ఇక సోఫాలో కూర్చున్నాక చేతిలో చేయి తీసుకుని తన చేత్తో పట్టుకోగానే ఒకటే గుర్తుకొస్తుంది శరత్చంద్ర గారికి. శరత్చంద్ర గారు భార్య మరి సుధా చంద్ర కదా, తను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అంటే భూమి కడుపులో ఉన్నప్పుడు తనని ఇలా తాకిన స్పర్శ గుర్తుకొస్తుంది. తన కన్న పేగు పేగు తెంచుకు పుట్టిన తన కూతురు, కానీ విధిరాత వలన ఎక్కడో పెరుగుతోంది. తండ్రి అనే విషయం భూమికి తెలీదు, భూమి కూతురు అనే విషయం మరి శరత్చంద్ర గారికి తెలీదు. మరి తెలీదు కాబట్టి కానీ వాళ్ళిద్దరి మధ్య ఆ బంధం దగ్గర చేస్తుంది. ఇంకా తనని చూసి జాలిగా, ఏమి ఆశించి ఆ ఇంటికి వచ్చావో నాకు తెలీదమ్మా, కానీ నువ్వు అక్కడ ఉండాల్సిన దానివి కాదు, అక్కడ ఉన్న వాళ్ళు నువ్వు అనుకున్నంత మంచివాళ్ళు కాదు అనగానే చాలా బాధతో చూస్తూ ఉంటుంది. నేను చెప్పేది నూటికి నూరు పాళ్ళు నిజం. నువ్వు అక్కడి నుంచి ఎంత త్వరగా వెళ్ళిపోతే అంత మంచిది. అక్కడ వాళ్ళ కోసం రక్తాన్ని దారపోసి ఆ కుటుంబానికి ఏదో సహాయం చేయాలి అనుకుంటున్నావు. నువ్వు అనుకున్నంత గొప్పవాళ్ళు కాదమ్మా వాళ్ళు అని చెప్పి అనగానే ఇంకా అలా చూస్తూ ఉంటుంది.
ఇంకా వెంటనే లోపలికి వెళ్ళి చాలా డబ్బులు బంగారం తీసుకుని వస్తారు శరత్చంద్ర. రావడం రావడంతోనే వీళ్ళంతా ఆశ్చర్యపోతారు. అదేంటి లోపలికి వెళ్ళిన వ్యక్తి ఇవన్నీ తీసుకొచ్చారేంటి అని చెప్పి అనే లోపలే ఇంకా భూమి దగ్గరకు వచ్చి, చూడమ్మా నువ్వు ఇప్పటికిప్పుడు వెళ్ళిపోయి బతకాలంటే బతుకు చాలా కష్టం. కాబట్టి నీకు నేను సహాయం చేయాలి అనుకుంటున్న విషయంలో ఈ మాత్రం సహాయం చేయగలుగుతాను. నువ్వు ఎక్కడికి వెళ్ళినా బతకాల్సినంత డబ్బు అయితే ఇవ్వగలుగుతాను. అక్కడికి వెళ్ళాక ఆ డబ్బుతో నువ్వు బతికేయగలుగుతావు. కానీ ఈ కుటుంబంతో ఉండటం నాకు ఇష్టం లేదు అని చెప్పి పళ్ళెంలో క్యాష్ బంగారం తీసుకుని వచ్చి భూమికి ఇస్తాడు. భూమి ఆ నగలు డబ్బును తీసుకుని ఇంకా పక్కన పెడుతుంది. పక్కన పెట్టి చేతులు పట్టుకుని ఒక చిన్న మాట, నా మాటని గౌరవిస్తారా అని చెప్పేసి అంటుంది. నీకేం కావాలన్నా ఇస్తానమ్మా, నిన్ను చూస్తేనే నేను బాధలన్నీ మర్చిపోతున్నాను. నీకు నాకు ఏదో సంబంధం ఉంది, అందుకే నిన్ను చూసిన ప్రతిక్షణం ఏదో మాట్లాడాలనిపించిద్ది అని చెప్పేసి అనే లోపల, లేదండి నాకు ఈ డబ్బులు ఈ బంగారం మీద ఆశ లేదు, ఇవన్నీ మీరే తీసుకోండి. కానీ నాకు ఒక చిన్న సహాయం. శారద గారు కృష్ణప్రసాద్ గారు గతంలో ఇష్టపడి పెళ్లి చేసుకున్న దంపతులు. వాళ్ళకి ఏం జరిగిందో నాకు తెలీదు. కానీ ఆ ఇంట్లో కృష్ణప్రసాద్ గారు లేరు, ఇక్కడ ఉంటున్నారు. వాళ్ళ మధ్య ఏం జరిగిందో నాకు తెలీదు. కానీ వాళ్ళకి ఇప్పటికీ ఒకరి మీద ఒకరికి ప్రేమ అభిమానాలు దూరం కాలేదు. ఒకరంటే ఒకరు పడిచేస్తారు, ఒకరి కోసం ఒకరు బ్రతుకుతున్నారు. వాళ్ళ మనసుల్లో దగ్గరగా ఉన్న జీవితంలో దూరంగా ఉంటున్నారు. పెద్ద మనసు చేసుకుని మీకెందుకు వాళ్ళ బాధ అర్థం కావట్లేదు? అతన్ని అతని భార్యని కలపండి, మిమ్మల్ని నేను అడుగుతున్నాను అని చెప్పి అర్థిస్తున్నానని అడుగుతూ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంకా వెంటనే అపూర్వ రెచ్చిపోతుంది. అసలు ఏంటే నువ్వు, అసలు ఎందుకు వచ్చావు నువ్వు ఇక్కడికి? కుటుంబం చుట్టూ తిరిగి దీనికోసమా? హాస్పిటల్కి వచ్చి మత్తు ఇంజక్షన్ ఇచ్చింది దీనికోసమేనా? అంటే నువ్వు మత్తు ఇంజక్షన్ ఇచ్చావంటే శారద కూడా వచ్చే ఉంటుంది కదా అక్కడికి అని చెప్పి అనగానే ఇంకా అవునండి శారద కూడా వచ్చింది అని చెప్పేసి అంటుంది. అవునా, వచ్చిందా? చూసారా చూసారా, మీ చెల్లి ఐదోతనంతో ఆడుకుంటుంది. చూస్తూ చూస్తూ ఉంటే మీ చెల్లి మోసపోయి ఆ మీ కృష్ణప్రసాద్ని తీసుకెళ్ళి ఆ శారదతో కలిపేటట్టుగా ఉంది. దీన్ని ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉంచకూడదు అని చెప్పేసి చెంప చెల్లుమనిపిస్తుంది. ఇంకా అలా చెప్ప చెప్ప మీద కొట్టంగానే పట్టుకుని, అసలు ఏంటండి మీరు అని చెప్పి అనగానే, అపూర్వ నువ్వు చేస్తున్నది తప్పు అనగానే, మీరు చేయలేని పని నేను చేశానండి. మీ చెల్లి జీవితంతో ఆడుకుంటే మీరు అడిగే హక్కు మీకు లేకపోయినా నేను మీరా బతుకుని నాశనం కానివ్వను. అసలు ఆ అమ్మాయి మీరా మీరా అంటున్నారు, ఎవరండి ముందు జీవితంలోకి వచ్చింది? అసలు కృష్ణప్రసాద్ గారికి పె మీరా గారికి సంబంధం ఏంటి? అదే నీకు తెలియని విషయం. అదే మరి తెలియకుండా అన్ని విషయాల్లో దూరిపోయి నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యకు అనగానే, అదేంటి అలా మాట్లాడతారు? మరేం మాట్లాడాలి? శరత్చంద్ర గారి చెల్లెలికే కృష్ణప్రసాద్ గారు భర్త అనగానే నిర్ఘాంతపోతుంది. ఇంకా వెంటనే అవునా, అదెలా సాధ్యం అని చెప్పేసి అంటుంది. సాధ్యం ఎలా అన్నది నీకు తెలియనప్పుడు ఇలా కొంగు చాచి అడగటం చాలా తప్పు అని చెప్పి అనగానే, చూడమ్మా నేను నీతో తర్వాత మాట్లాడతాను, ఇక్కడి నుంచి నువ్వు బయలుదేరు, ఈ డబ్బు బంగారం కూడా తీసుకెళ్ళు అనగానే, లేదండి నీ తండ్రి లాంటి వాడిని చెప్తున్నాను, నీకు అవసరం అవుతుంది అని చెప్పేసి అంటాడు. ఇంకా అక్కడి నుంచి అక్కడి నుంచి బయలుదేరుతుంది భూమి. బయలుదేరేటప్పుడు దారిలో ఆలోచిస్తూ ఉంటుంది, నాకు డబ్బులు కావాలి, శారదమ్మ గారు అడిగితే గగన్ గారిని అడగమన్నారు కదా, ఆయన ఆ తై తలతిక్క ఇస్తాడంటావా అని చెప్పేసి అనుకుని, ఆయన వద్దులే చెర్రీ గారిని అడిగితే చరణ్ గారు అయితే అడ్వాన్స్ అడగంగానే ఎంతో కొంత ఇస్తారు, నచ్చ చెప్పుకుంటాను, తీర్చుకుంటాను, చరణ్ గారిని అడగాలి అని చెప్పేసి ఇంకా ఆఫీస్కి బయలుదేరుతుంది. ఆఫీస్కి రాగానే ఖచ్చితంగా ఏదో రకంగా చెక్ తీసుకోవాలి, ఆ డబ్బులు తీసుకెళ్ళి ఆ ఏజెంట్కి కట్టేయాలి, ఆ లిస్ట్ తెచ్చుకోవాలి, రెండు రోజుల్లో నేను ఎవరో తెలుసుకోవాలి అని చెప్పి ఆరాట పడిపోతూ ఉంటుంది. ఇంకా ఆఫీస్లోకి వెళ్ళంగానే గగన్ మరి చెర్రీకి తన లంచ్ బాక్స్ తీసి మాట్లాడుకుంటూ జోకులు వేసుకుంటూ తినిపించుకుంటూ సంతోషంగా ఉంటారు. ఒకరికొకరు స్పూన్తో తినిపించుకుంటూ ఉంటే ఎంటర్ అయిపోతుంది భూమి. భూమిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు చరణ్, గగన్. అదేంటి నువ్వొచ్చావేంటి? ఆ మాట నేననాలి, అయినా మీకేంటండి ఇంత మంచితనం, ఎవరండి ఈయన, మీ సీట్లో మీరు కూర్చోకుండా ఈయన్ని కూర్చోబెట్టారేంటి అని చెప్పేసి రెచ్చిపోతూ ఉంటుంది. హలో హలో ఆగు, నా కుర్చీలో నేను కూర్చుంటే నువ్వేంటి ఎలా మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే అమ్మో చరణ్ కంగారు పడిపోతాడు. ఈ విషయం అంతా తెలిసిపోతుంది. ఇక్కడి నుంచి భూమిని తప్పించాలి, భూమికి ఆఫీస్ అన్నయ్యదని తెలియకూడదు అని చెప్పేసి, ఏంటి భూమి అని చెప్పి ప పరిగెత్తుకుంటూ వచ్చి ఒక నిమిషం నువ్వు రా బయటికి అని చెప్పి చేయి పట్టుకుని తీసుకుని వెళ్ళిపోతాడు. ఏం జరిగింది, వీడెందుకు ఇంత కంగారు పడుతున్నాడు, తను చేయి పట్టుకుని తీసుకెళ్లాల్సిన అవసరమేముంది అని చెప్పేసి గగన్ అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఏంటండి ఆఫీస్లో అతను తీయొద్దు అన్నాను కానీ మీ సీటే ఏకంగా ఆయనకి ఇచ్చేశారు అనగానే, చూడు అసలు ఆఫీస్కి ఎందుకు వచ్చావు భూమి అనగానే, నాకు అమౌంట్ అర్జెంట్ అని అడ్వాన్స్ కోసం వచ్చాను అని చెప్పి అంటుంది. అడ్వాన్సే కదా, నేను నీకు తీసుకొచ్చిస్తానుండు, ఇక్కడే ఉండు అని చెప్పేసి గబగబా లోపలికి వెళ్తాడు. అన్నయ్య అర్జెంటుగా నాకు ఒక యాభై వేలు కావాలన్నయ్య అని చెప్పి అంటాడు. యాభై వేలు నీకెందుకురా, అయినా సరే నువ్వెప్పుడు డబ్బులు ఖర్చు పెట్టావు కదా, ఇప్పుడు నువ్వు సడన్గా అడుగుతున్నావేంటి? ప్లీజ్ అన్నయ్య దయచేసి నన్ను అర్థం చేసుకో అని చెప్పేసి అంటాడు. ఆ మాటకి అంత రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, అంత రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదులేరా, నేను రాసిస్తాను తీసుకో అని చెప్పేసి యాభై వేలకి చెక్కు రాసి ఇంక చెర్రీకి ఇస్తాడు. ఆ చెక్కు తీసుకుని బయటకు వస్తాడు. బయట ఇంకెదురు చూస్తున్న భూమి, ఏంటి అడ్వాన్స్ తెచ్చారా అనగానే తెచ్చాను, ఇదిగో చెక్కు అని చెప్పేసి ఇస్తు ఇస్తాడు. ఆ చెక్కు తీసుకొని చాలా హ్యాపీగా ఉందండి ఈ రోజున నా జీవితాన్ని నేను కాపాడుకునేదానికి డబ్బు రూపంలో మీరు సహాయం చేశారు, మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోలేను, మీకు రుణపడి ఉంటాను అని చెప్పేసి చెక్కు తీసుకుని చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇంకా అలా వెళ్ళిన వెళ్ళిన మనిషి డైరెక్ట్గా ట్రావెల్ ఆఫీస్కి వెళ్తుంది. ట్రావెల్ ఆఫీస్లో అతను బిజీగా ఉండి, ఏంటమ్మా డబ్బులు తెచ్చావా, నీ వాలకం చూస్తుంటే డబ్బులు తెచ్చినట్టే ఉన్నావులే, కూర్చో అని చెప్పేసి అనగానే, సార్ ఆ లిస్టు తీయండి సార్, ముందు అర్జెంటుగా నేను చూడాలి అని చెప్పి అనగానే, డబ్బులు కట్టమ్మా, డబ్బులు కడతాను సార్, ఇదిగోండి చెక్కు అని చెప్పేసి చెక్ ఇస్తుంది. చెక్కు తీసుకున్న వెంటనే చేతిలో ఉన్న లిస్ట్ ఇస్తాడు ఏజెంట్. ఆ లిస్టు పేపర్లు గబగబా తిప్పి తిప్పి చూస్తుంది. చూడంగానే దాంట్లో ఆ రాజమండ్రి టు హైదరాబాద్ అని చెప్పి తను చూసిన ఫేసే కనిపిస్తుంది. చూడంగానే అమ్మయ్యా ఈ మనిషే నేను కావాల్సిన వ్యక్తి ఇతనే, ఇతని అడ్రస్ తీయండి అని చెప్పి అడ్రస్ తీపించుకుంటుంది. అప్పటిదాకా ఆగలేక ఒకసారి ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయరా నేను మాట్లాడతాను అని చెప్పి అంటుంది. సరే అని చెప్పి ట్రావెల్ ఏజెంటు ఫోన్ చేస్తాడు కృష్ణప్రసాద్కి. కృష్ణప్రసాద్కి చేతికి కట్టు కట్టిన దాంతో మంచం మీద ఒంటరిగా అలా పడుకుని ఉంటాడు. ఇంకా అలా ఉండేసరికి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి హలో అనగానే ఇంకా భూమికి ఇతనితో నేను ఎప్పుడో మాట్లాడినట్టు అనిపిస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. మరి భూమి కృష్ణప్రసాద్ని కలిసి తను తనకి ఆ చనిపోయిన సమాధికి ఆ మనిషికి సంబంధం ఏంటో మరి తెలుసుకున్న తర్వాత తన గతం, తన పుట్టినిల్లు మరి అదే అన్న విషయం తెలుసుకుంటుందా? తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.